హాయ్ అండి, welcome to Srujana lifestyle. Today recipe వచ్చేసి ఎంతో టేస్టీ అండ్ ఈజీగా చేసుకునే ఎగ్ పికిల్. ఇంట్లో ఎగ్స్ ఉంటే చాలండి, చాలా టేస్టీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలనేది వీడియోలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని దానిలో ఒక 5 ఎగ్స్ తీసుకోవాలి. దానిలో అర స్పూన్ కారం, అర స్పూన్ మిరియాల పొడి, అర స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకున్న తర్వాత దీనిని ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ఇడ్లీ పాత్ర పెట్టుకోవాలి. దానిలో ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. దానిలో ఇలాంటి స్టాండ్ ఒకటి పెట్టుకొని ఆ స్టాండ్ మీద గిన్నె పెట్టుకోవాలి. పెట్టుకొని మూత పెట్టి ఒక అరగంట లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న దాన్ని పక్కకు తీసుకొని చల్లారిన తర్వాత షాప్తో అంచులు మొత్తం కట్ చేసి దానిని ఒక ప్లేట్లోకి తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. దానిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దానిలో ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎగ్ ముక్కలను వేసుకోవాలి. ఇవన్నీ బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా అన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1.5 స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలో అర స్పూన్ పసుపు వేసుకోవాలి, 2 స్పూన్ల కారం వేసుకోవాలి. అలానే ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా పొడి కూడా వేసుకొని ఒక 5 మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని ఒక అరచక్క నిమ్మరసం పైన పిండేసుకుంటే చాలండి, చాలా టేస్టీగా ఉంటుంది.